jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఏ జనులైతే శ్రీరామనామాన్ని పలికి ఇతరులకు చెప్పి భక్తితో రామనామాన్ని మహిమలను లీలలను మదిలో కూడా స్ఫురణయందు ఉంచుకుంటారో అటువంటి వారిని స్వామి అనుగ్రహించి తరింపచేస్తారు. ఇటువంటి మహిమలను తెలిపే శ్రీరామనామ సంకీర్తనలో ప్రతిరోజు ప్రతి వీడియోలో రెండు కీర్తనలను వాటి యొక్క భావాన్ని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం కదా. ఇది చిన్నపిల్లలకు కూడా తెలియచేయండి, చెప్పండి, నేర్పించండి. మనందరం కూడా తరిద్దాము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము, సకల జీవులలోన వెలిగే సాక్షిభూతము రామనామము. జన్మ మృత్యు జరాది వ్యాధుల చక్కపరుచును రామనామము. జాతి భేదము, మత భేదము, ప్రాంతీయ భేదము లేకుండా జంతువులను ప్రేమించాడు రాముడు, చెట్లను ప్రేమించాడు రాముడు, పక్షులను ప్రేమించాడు రాముడు, ఆటవికులను ప్రేమించాడు రాముడు, ఋషులను ప్రేమించాడు, ఈ జగత్పై ఉన్న సకల జీవులను ప్రేమించాడు. వారిలో వెలుగును ప్రసరించి ప్రతి జీవి అంతరాత్మలో సాక్షిభూతంగా ఉండి సకల జీవులను తరింపచేసేది శ్రీరామనామము, ఆ నారాయణుడే. ప్రతి వ్యక్తికి పుట్టుక, జీవించడము, వ్యాధులకు గురి కావడము, మరణించడము ఇవి వ్యక్తి పాపపుణ్యములు బట్టి సహజంగా జరుగుతూ ఉంటాయి. ఈ సుఖదుఖాలు, పుట్టుక, మరణము, వ్యాధుల బారిన పడడము అన్నవి శరీరానికే గాని ఆత్మకి, జీవునికి కాదని, జీవుడు శాశ్వతమైన వాడని భక్తితో రామనామాన్ని పలికిన జనులు తెలుసుకుని ఆనందంగా నిత్యము ఉంచేది రామనామము. అందుకే రామనామము రమ్యమైనది. మీరు హిందువులైతే, సనాతన ధర్మపరులైతే అన్యమతస్థులు చొరబడకుండా హిందూ మతాన్ని కాపాడండి, హిందూ ధర్మాన్ని రక్షించండి, భరతమాత పుణ్యభూమిని గౌరవించండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జై శ్రీమన్నారాయణ.